వైఎస్ అంటే ఎక్కడ శవం ఉంటే అక్కడ వాలిపోవడమే అని టీడీపీ ఎమ్మెల్యే ఎంఎస్ రాజు తెలిపారు. రాప్తాడులో రెండు కుటుంబాల మధ్య గొడవను రాష్ట్రంలో విద్వేషాలు రెచ్చగొట్టేందుకు జగన్ ప్రయత్నం చేస్తున్నారన్నారు. నేర చరిత్ర ఉన్న వైసీపీ నేతలను ఉత్తములు అనడం జగన్ నేర మనస్తత్వానికి నిదర్శనమన్నారు. మీ పాలనలో హత్యకు గురైన రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు కుటుంబాలను ఎప్పుడు పరామర్శిస్తావు జగన్ రెడ్డి అని ఆయన ప్రశ్నించారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గానికి రావడం జరిగింది. రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి సంఘటన, దాన్ని రాజకీయంగా వాడుకునేందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శవాల పునాదుల మీద నిర్మించినటువంటి పార్టీ. వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చంపడం తెలుసు, చంపి రాజకీయంగా ఎలా వాడుకోవాలో తెలుసు. దీనికి ప్రత్యక్ష ఉదాహరణ వైఎస్ వివేకానంద రెడ్డి. వైఎస్ అంటే వై అంటే ఎక్కడైనా, ఎస్ అంటే శవం. ఎక్కడ శవమున్నా రాబందులా వచ్చి వాలిపోయి రాజకీయ స్వార్థం కోసం ఉపయోగించుకునేది జగన్మోహన్ రెడ్డికి ముందు నుంచి ఉన్నటువంటి విద్య. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాప్తాడు నియోజకవర్గానికి వచ్చి ఆయన మాట్లాడినటువంటి విధానం, మాట్లాడినటువంటి మాటల్ని ఒకసారి మనందరం గమనిస్తే, రెండు కుటుంబాల మధ్య జరిగినటువంటి సంఘటన దురదృష్టకరమైనటువంటి సంఘటన, ఒకరు మరణించడం జరిగింది. మరణించిన తర్వాత పోలీసు వాళ్ళు పారదర్శకంగా వ్యవహరించి అరెస్టు చేయడం కూడా జరిగింది. ఇక్కడ ఎక్కడా రాజకీయ కోణం అనేది లేదు. బహుశా ఆ రెండు కుటుంబాలు రెండు పార్టీల్లో ఉండొచ్చు, అంతేగాని ఈ హత్య పరిటాల సునీత గారికి సంబంధం, పరిటాల కుటుంబానికి సంబంధం అనే విధంగా తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి గారు కానీ మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మాట్లాడడం ఇది అసంబద్ధం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత రాష్ట్రంలో అరాచక పాలన జరుగుతూ ఉంది, అందరి మీద అక్రమ కేసులు పెడతా ఉన్నారు, అరెస్ట్ చేస్తా ఉన్నారు అని చెప్పేసి కొంతమంది పేర్లు చెప్తూ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. నందిగం సురేష్ నందిగం సురేష్ ఒక దళితుడు, దాదాపు నూట ఆరు రోజులు నూట ఏడు రోజులు జైల్లో వేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడిందని చెప్పి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతాడు. జగన్మోహన్ రెడ్డి గారు నందిగం సురేష్ మీద ఉన్నటువంటి కేసులు ఏంటివి?
ఏ కేసులు ఉన్నాయి? రాజధాని ప్రాంతంలో మహిళా రైతుల్ని అత్యంత కిరాతకంగా నీచంగా మాట్లాడి వ్యవహరించిన కేసు ఒకటి. ఒక దళిత మహిళ మరియమ్మ అనే దళిత మహిళ నువ్వు హత్య చేయిస్తే ఆ కుటుంబ సభ్యులు కేసు పెడితే చట్టం తన పని తాను చేసుకుపోయింది. అంటే నందిగం సురేష్ తప్ప దళిత నాయకులు ఎవరు లేరా నీ పార్టీలో? ఎందుకు మిగతా దళిత నాయకుల మీద మేము కక్ష సాధింపు చర్యలు పాల్పడలే? నందిగం సురేష్ అనేవాడు ఒక రౌడీ షీటర్లా ఉండి అక్కడ భయభ్రాంతులు గురి చేసి అనేక రకాలుగా మరియమ్మ అనే మరియమ్మ అనే ఒక దళిత మహిళ హత్య ఎప్పుడు జరిగింది, ఎప్పుడు ఎఫ్ఐఆర్ అయింది, ఎప్పుడు అరెస్ట్ చేయాల్సి వచ్చింది? నువ్వు కాపాడితే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి ప్రభుత్వంలో చట్టం తన పని దాన్ని చేసుకుపోయి అతన్ని అరెస్ట్ చేయడం జరిగింది, జైలుకు పంపడం జరిగింది. ఇంకొక ఉదాహరణ పోసాని కృష్ణమురళి గురించి మాట్లాడుతూ ఎప్పుడో రెండు వేల పదిహేనులో నంది అవార్డుల గురించి మాట్లాడితే ఇప్పుడు అరెస్ట్ చేశామని చెప్పి చెప్పడం అనేది జగన్మోహన్ రెడ్డి గారికి నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. పోసాని కృష్ణమురళి ప్రెస్ మీట్లు ఒక మూడు నాలుగు ప్రెస్ మీట్లని పులివెందుల పూలంగళ్ళ దగ్గర స్క్రీన్ ఏర్పాటు చేసి పులివెందుల మహిళల సమక్షంలో ప్రదర్శిస్తాం, మహిళలు హర్షిస్తే మా ప్రభుత్వాన్ని తప్పే, మహిళలు సీదరించుకుంటే నువ్వేం చేస్తావు జగన్మోహన్ రెడ్డి? వద్దు, పులివెందుల్లో వద్దు, నీ ఇద్దరు కూతుర్లు ఆ తల్లుల సమక్షంలో పోసాని కృష్ణమురళి యొక్క ప్రెస్ మీట్లని స్క్రీన్ ఏర్పాటు చేసి నీ కుటుంబ సభ్యుల మధ్య, మహిళల మధ్య, భారతమ్మ గారు మీ కూతుర్ల మధ్య ఆయన ప్రెస్ మీట్లని వాళ్ళకి చూపిద్దాం, వాళ్ళు హర్షం చేస్తా హర్షం వ్యక్తం చేస్తారా? పోసాని కృష్ణమురళి అనేవాడు ఎంత నీచాతి నీచంగా మహిళలని కించపరిచే విధంగా పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యుల్ని, భార్యని, కూతుర్ని, అదేవిధంగా చంద్రబాబు గారి కుటుంబాన్ని, ఆ కుటుంబంలో ఉన్న మహిళల్ని అత్యంత నీచాతి నీచమైనటువంటి జుగుప్సాకరమైనటువంటి పదజాలంతో నిరక్షరాస్యులు కూడా మాట్లాడని విధంగా అత్యంత దారుణంగా మహిళలు చెప్పులతో కొట్టే విధంగా నీచంగా మాట్లాడితే అతను నీకు పోరాట యోధుల్లా కనిపించాడా? ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మేము అరెస్ట్ చేశామా? ఇంకొక వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, జగన్మోహన్ రెడ్డి యొక్క క్రైమ్ పార్ట్నర్, అన్ని విషయాల్లో కూడా క్రైమ్ పార్ట్నర్. ఏం జరిగిందో ఎన్నికల ముందు ఈ రాష్ట్ర ప్రజలకు తెలీదా? ఎన్నికల కమిషన్ కేసు నమోదు చేసింది. ఏం చేశాడో రాష్ట్ర ప్రజలే కాదు, తెలుగు ప్రజలే కాదు, ప్రపంచం మొత్తం చూసింది ఎంత రౌడీజం చేశాడో ఎన్నికల ఓటింగ్ రోజు.
ఇలా మీరు చేసిన తప్పులకి చట్టం తన పని తాను చేసుకుపోతే చంద్రబాబు నాయుడు గారు కక్ష సాధింపు చర్యలు, కూటమి ప్రభుత్వం ప్రశ్నిస్తే కేసులు పెడుతుంది. ప్రశ్నిస్తే కేసులు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారు. ప్రశ్నించేదానికి ఒక విధానం ఉంటుంది. ప్రశ్నిస్తానం కదా అని చెప్పేసి చంద్రబాబు గారిని చంద్రబాబు గారిని కుటుంబాన్ని, నాయకుల్ని <clears throat> సభ్య సమాజం తలదించుకునే విధంగా ఫోన్ ఉంది కదా అని చెప్పేసి ఇష్టానుసారం పెడితే మౌనంగా ఉండే రకం కాదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి యొక్క భద్రత వైఫల్యమని, పోలీసులు భద్రత కల్పించలేదని ఇష్టానుసారం అప్పిరెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ మాట్లాడుతున్నారు. ఈరోజు చంద్రబాబు గారికి పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన వద్దు అని చెప్పేసి లిఖితపూర్వకంగా